పోనీ ఈ సీజన్లో ఎవరు గెలుస్తారు? నీకు ఎవరు గెలవాలను, తనుజానా పవనా?
తనుజ కోన్ కోనే తనుజ?
ఆ? ఆ? ఆ.
తనుజ ఎవరు భయ్యా?
ఆ. నీకు తెలవదు, ఆడవాళ్ళకి తెలుసులే కానీ.
ఎవరు తనుజ? కాకా ఎక్కడ తనుజ? ఎక్కడ?
అంటే
మన ఆంధ్రానా?
కర్ణాటక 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 కన్నడ
మన ఆంధ్రానా? మన తెలంగాణ? మన తెలుగు అమ్మాయా?
కాదు.
కాదు కదా. కన్నడ. కన్నడ బిగ్ బాసా, తెలుగు బిగ్ బాస్?
ఆ.
ఏ బిగ్ బాస్ అన్నా?
తెలుగు.
తమిళ బిగ్ బాసా, కన్నడ బిగ్ బాసా, మలయాళమా, హిందీనా, ఇంగ్లీషా? మన తెలుగు బిగ్ బాస్ లా తనుజ ఎవరా గెలవడానికి? ఎవడు? మన తెలుగువాడు గెలవాలి, మన తెలుగువాడు గెలవాలి, మన ఆంధ్ర వాడు గెలవాలి, మన తెలంగాణ వాడు గెలవాలి, మన మన తెలుగువాడు గెలవాలి.
ఎవరు ఆయన పేరు చెప్పు. అదే ఎవరు ఆయన తెలుగు
అది జై జవాన్ జై కిసాన్. పవన్ కళ్యాణ్ గెలవాలి. Pawan Kalyan Bigg Boss season nine common man Kalyan గెలవాలి.
Tanuja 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 అని కలవరుతున్నారు బాబు. అది కాదు తనుజ.
మన తెలుగువాడు, మన సైనికుడు, మన కళ్యాణ్ గెలవాలి. సిగ్గు లేదా మన ఆంధ్ర వాళ్ళకి? సిగ్గు లేదా మన తెలంగాణ వాళ్ళకి? సిగ్గు లేదా మన తెలుగు వాళ్ళకి?
నీకుందా?
ఉన్నది ఉన్నది కాబట్టికే మన తెలుగువాడికి సపోర్ట్ చేస్తున్నా.
తెలుగు తెలుగు వాళ్ళని తప్పించేస్తారా బ్రో?
మన తెలుగువాడికి ఆ ఖచ్చితంగా ఓడగొట్టాలి, ఓడగొట్టాలి.
ఎవరినే ఎవరినే
హిందీ వాళ్ళని, ఇంగ్లీష్ వాళ్ళని, తమిళ వాళ్ళని, మలయాళం వాళ్ళని, కన్నడ వాళ్ళని తరిమి కొట్టాలి, తరిమి కొట్టాలి.
ఎవరు ఎవరు
అవకాశం ఇస్తే అవకాశం బతకని, బతుకు తెరువు కోసం వచ్చారు బతకని. మన మీద బండరాళ్ళు మాస్తారంటే సిగ్గు లేదా మన తెలుగు వాళ్ళకి? మన తెలుగు బిగ్ బాస్ మనది, మన ఆంధ్ర వాళ్ళది, మన ఆంధ్ర వాళ్ళది, మన తెలంగాణ వాళ్ళది, మన తెలుగు వాళ్ళది. మన తెలుగు వాళ్ళు మన తెలుగు వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన తెలుగు వాళ్ళదే. చీమనెత్తులు ఉంటే, పౌరుషం పట్టుదల ఉంటే మన తెలుగు వాళ్ళని గెలిపించుకోవాలి.
మినిమం డిగ్రీ లేదు కదా, మరి ఎట్లా?
ఎవరైనా గెలవని, నువ్వైనా గెలువు, ఈయనైనా గెలవని, ఎక్కడైనా గెలవని, మన తెలుగు వాళ్ళు గెలవాలి, మన తెలుగు వాళ్ళు గెలవాలి అంతే.
మరి నువ్వెందుకు గెలవాలి? మరి నువ్వెందుకు గెలవాలి?
జై జవాన్ జై కిసాన్. తర్వాత గెలుస్తా, తర్వాత గెలుస్తా.
నాగార్జున గారికి ఏం చెబుతావు?
ఎప్పుడు, ఎందుకు, ఏమైంది?
టెన్ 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 టెన్లో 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 గెలుస్తాడు, టెన్లో గెలుస్తాడు.
ఏమైందో తర్వాత, నీ తర్వాత నా సంగతి పక్క పెడదాం. మన తెలుగు బిడ్డ గెలవాలి అంతే. మన మన తెలుగు బిడ్డ గెలవాలి అంతే.
ఆ తెలుగు బిడ్డ మరో రైతు బిడ్డనా?
మన తెలుగు మన తెలుగు బిడ్డ గెలవకపోతే కథమే. మనం మనం
బ్రో మన తెలుగు వాళ్ళకి ఇస్తే మరో రైతు బిడ్డ అంటారు బ్రో, అందుకే
ఏదైనా కానీ భయ్యా బతకని, మన మనోడే కదా బతకని. రైతు బిడ్డ కానీ, ఇంకో రిక్షా బిడ్డ కానీ, కార్మికుడు ఎవరో కానీ మన తెలుగుడు బతకాలి.
కూలి బిడ్డ కానీ.
ఎవడైనా కానీ మన తెలుగుడు బతకాలి అంతే.
ఈ డైలాగ్ తప్ప రావట్లేదు నీకు.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు భయ్యా, హిందీ నుంచి, ఇంగ్లీష్ నుంచి, తమిళ నుంచి, మలయాళం నుంచి, కర్ణాటక నుంచి. నీ కొడుకు టాలెంట్ లేదా? ఈయన కొడుకు టాలెంట్ లేదా? ఆయన కొడుకు టాలెంట్ లేదా? అంటే చిరంజీవి కొడుకే చిరంజీవి కావాలనా?
నువ్వు వెళ్ళి నువ్వు నవ్వుతా వచ్చావు కదా అబ్బాయి.
బాలకృష్ణ కొడుకే బాలకృష్ణ కావాలనా?
ఏ నువ్వు నువ్వు ఏ
రాజమౌళి కొడుకే డైరెక్టర్ కావాలనా? నీ కొడుకు కాకూడదా చెప్పు?
నువ్వు ఎందుకు సెలెక్ట్ కాలేదురా అబ్బాయి?
ఈయన కొడుకు హీరో కాకూడదా?
ఏ
బ్రో నువ్వు తెలుగుడే కదా,
నీ కొడుకు
నువ్వు ఎందుకు సెలెక్ట్
నిన్ను ఎందుకు
డైరెక్టర్ కాకూడదా?
కాలేదురా?
సరే బ్రో, బ్రో నువ్వు
నువ్వు తెలుగుడివి కాదా?
అది
తెలుగుడే కదా, నిన్ను ఎందుకు తరిమేస్తారు?
నువ్వు తెలుగుడివి కాదా? ఎందుకు సెలెక్ట్ కాలా?
నాకు నెక్స్ట్ నాకు
అయ్యి అమ్మా
నేనేమి తొందరపడను, నేనేం బిగ్ బాస్ తిట్టలే, వెయిట్ చేశా.
గొంతులో ఏదో ఉందన్నా ఉంటా కదా దీన్ని.
ఏం లేదు, ఏం లేదు, ఏమి లేదు, ఏమి లేదు, ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. ఇవాళ కాకపోతే రేపు, రేపు కాదా ఎల్లుండి నేను వెయిట్ చేస్తా. కానీ హిందీ వాడు కానీ, ఇంగ్లీష్ వాడు కానీ, తమిళ వాడు కానీ, మలయాళ వాడు కానీ, కర్ణాటక వాడు కానీ మా తెలుగు వాళ్ళ కాడికి వచ్చి పోటీ పడి గెలిచేంత దమ్ముందా? ఉంటే ఉంటే మన సిగ్గులో లేని వాళ్ళమే, మనకు శరం లేని వాళ్ళమే, చీమనెత్తులు లేని వాళ్ళమే. మన ఆంధ్ర వాళ్ళు, మన తెలంగాణ వాళ్ళు, మన తెలుగు వాళ్ళని ఆత్మహత్య చేసుకొని చావాల్సిందే.
Thank you, thank you అన్న.
తనుజ గెలిస్తే ఆత్మహత్య చేసుకొని చావాలి అంతే.
ట్రై చేస్తావా? నువ్వు ట్రై చేస్తావా?